ఓయ్ దోస్తులు, welcome to MT mix. ఈరోజైతే నేను మా ఫామ్లో పండిన పండు మిర్చితో నేను పచ్చడి చేయబోతున్నానండి. అదేనండి, పండు మిర్చి అలాగే ఉప్పు చేపతో చేయబోతున్నాను. ముందుగా దానికి కావాల్సిన పదార్థాలు చూడండి. పండు మిర్చి, నిమ్మకాయలు, అలాగే వేయించిన ఎండు చేపలండి, ఉప్పు చేపలు అవి. తర్వాత ధనియాలు, మెంతులు, జీలకర్ర. ధనియాలు, మెంతులు, జీలకర్రని మనము చక్కగా వేయించుకోవాలండి. చక్కగా వేయించుకొని ఆ తర్వాత మనం దీన్ని పౌడర్ చేసుకోవాలి. ఈ వేయించిన పౌడర్ అనేది మన పచ్చడిలోకి చాలా టేస్టీగా ఉంటుంది. సో చూడండి, మాడకుండా చక్కగా మనం ధనియాలు, మెంతులు అలాగే జీలకర్ర అనేవి చక్కగా వేయించుకుందాం. చూడండి, మాడకుండా కలుపుతూ మనం వేయించుకోవాలండి. ఆ తర్వాత వీటన్నిటిని మనం పక్కన తీసి పెట్టుకుందాం. వేయించుకొని పక్కన పెట్టిన తర్వాత అదే ప్యాన్ తీసుకొని మనం స్టవ్ వెలిగించుకొని, సో మనం ఇప్పుడు తీసుకున్న పండు మిర్చిని కొంచెం వేయించుకోవాలండి. ఎందుకంటే తెమ్మ కానీ కొంచెం వాటర్ ఉంటుంది కదా, అదంతా ఎగిరిపోయేంత వరకు చక్కగా మనం వేయించుకోవాలి. ఎందుకంటే కొంచెం తేమ ఉన్నా లేకపోతే వాటర్ అనేది ఉంటే పచ్చడి పాడవుతుంది కదా. సో మనం చక్కగా వేయించుకుందాం. ఇలా వేయించుకున్న దాంట్లో మనం కొంచెం చింతపండు కూడా వేసుకుందామండి. చింతపండు కూడా దాంట్లో ఏమైనా తేమ కానీ ఉంటే పోతుంది. సో మనం ఒక గ్లాస్లో నిమ్మకాయ రసం కూడా పిండుకుందాం. మనం ముందుగా వేయించుకున్న మసాలా దినుసుల్ని, అంటే ధనియాలు, మెంతులు, జీలకర్ర ఉన్నాయి కదా, వీటిలో అలాగే మనము ఇప్పుడు వేయించుకున్న పండు మిర్చి, చింతపండు కూడా వేసి చక్కగా మనము మిక్సర్లో వేసి మనము పేస్ట్ చేసుకోవాలండి. దాంట్లో తగినంత రాళ్ళుప్పు వేసుకున్నాను. ఆల్రెడీ ఉప్పు చేపలో చాలా ఉప్పుగా ఉంటుంది కాబట్టి నేను కొంచెం ఉప్పు వేసుకున్నాను. చూడండి, నేను పేస్ట్ వేసుకున్న తర్వాత ప్యాన్ వేడి చేసుకొని దాంట్లో ఆయిల్ వేడైన తర్వాత నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి వేయించుకుంటున్నాను. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ ముద్ద కూడా రుచికి బాగుంటుంది. సో పచ్చివాసన పోయేంత వరకు మనం చక్కగా వేయించుకోవాలి. చూడండి, ఇటు మాడకుండా మనం ఎప్పుడు కలుపుతూనే ఉండాలి. సిమ్లో పెట్టి ఈ ప్రాసెస్ అంతా చేస్తూ ఉండాలి. చూడండి, తర్వాత నేను వేయించుకున్న ఎండు మిరపకాయ, పండు మిరపకాయలు ఉన్నాయి కదా, సో పండు మిరపకాయ పేస్ట్ కూడా వేసి నేను ఆయిల్లో వేయిస్తున్నానండి. చక్కగా ఆయిల్ పైకి వచ్చేంత వరకు మనం కలుపుతూ ఉండాలి. ఇందులో కూడా కొంచెం వాటర్ ఏమన్నా ఉంటే ఈ ఆయిల్లో ఎగిరిపోతుందండి. మనకి ఎన్ని రోజులంటే ఎంత నెలలు, 2-3 నెలల వరకు కూడా ఏం పాడవకుండా చక్కగా ఉంటుంది. సో చూడండి, వేయించిన మన ఉప్పు చేపలను కూడా వేసి కలుపుకోవాలండి. చాలా సింపుల్ ప్రాసెస్, అసలు కష్టపడాల్సిన అవసరమే లేదు. దాంట్లో నేనైతే తగినన్ని వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకున్నాను, ఎందుకంటే వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకుంటే బాగుంటుంది. సో కొంచెం చల్లారిన తర్వాత మనం నిమ్మరసం కూడా వేసుకోవాలి. నిమ్మరసం వల్ల ఏంటంటే మనకి ఇది పచ్చడి అనేది పాడవకుండా చక్కగా నిల్వ ఉంటుంది. చూడండి, ఫైనల్గా నా పండు మిర్చి అలాగే ఉప్పు చేప పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇదైతే నెలలు, 2 నెలల వరకు కూడా అసలు పాడవకుండా చక్కగా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. నా వీడియో నచ్చితే షేర్ చేయండి. Thank you for watching. Please subscribe my channel.